Hi, I am back. I am Maruthi Prasad. Every day you learn some new sentences. One day you will be able to speak English confidently and fluently. Today quotation is be happy for no reason like a child. If you are happy for a reason, you are in trouble because that reason taken from you. అంటే ఏ కారణం లేకుండా కూడా సంతోషంగా ఉండాలి పిల్లల మాదిరి. నువ్వు ఏ కారణం చేతన సంతోషంగా ఉన్నావు అంటే రేపు ఆ కారణం నీ దగ్గర నుంచి లేకుండా పోతుంది. అప్పుడు నువ్వు సంతోషంగా ఉండలేవు. కాబట్టి ఏ కారణం లేకుండా కూడా సంతోషంగా ఉండాలి. ఈరోజు క్లాస్ వచ్చి వాంట్ టు, వాంట్ టుతో సెంటెన్స్ ఎలా మాట్లాడాలనేది. నేను ఫైట్ చేయాలనుకుంటున్నాను, నేను మాట్లాడాలనుకుంటున్నాను అద్భుతంగా, నేను ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడాలనుకుంటున్నాను, నేను వెళ్ళాలనుకుంటున్నాను మ్యారేజ్కి, వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు. ఇలా అనుకుంటున్నారు అంటే చేయాలనుకుంటున్న పనులు ఎలా చెప్పాలి. ఫస్ట్ వచ్చి నేను ఫైట్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, I want to fight. నేను బలంగా నిలబడాలనుకుంటున్నాను, I want to stand strong. ఇది సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చి సబ్జెక్టివ్ ప్రొనౌన్స్, ఇవి కామన్ అనమాట ప్రతి సెంటెన్స్ కూడా వచ్చా. I, we, you, they, he, she, it, subjective pronouns. తర్వాత వాంట్ టు వస్తుంది, తర్వాత వర్బ్ వస్తుంది, తర్వాత extra words. Subjective pronouns, want to, తర్వాత వర్బ్, ఎక్స్ట్రా వర్డ్స్. నేను ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడాలనుకుంటున్నాను, I want to speak English fluently. నేను గట్టిగా నిలబడాలనుకుంటున్నాను, I want to stand strong. నేను మ్యారేజ్కి వెళ్ళాలనుకుంటున్నాను, I want to go to the marriage. ఐకి వచ్చి వాంట్ టు వస్తుంది, యూ they కూడా వాంట్ టు వస్తుంది, he she ఇట్కి వచ్చి వాంట్స్ టు వస్తుంది అనమాట. ఈతో చూడండి, నేను ఫైట్ చేయాలనుకుంటున్నానంటే I want to fight. అతను ఫైట్ చేయాలనుకుంటున్నాడంటే he wants to fight. ఆమె ఫైట్ చేయాలనుకుంటుందంటే she wants to fight. వారు ఫైట్ చేయాలనుకుంటున్నారంటే they want to fight. మీరు ఫైట్ చేయాలనుకుంటున్నారు అంటే you want to fight. ఈ విధంగా ఫ్రెండ్స్ వాంట్ టుతో. అదే నేను ఫైట్ చేయాలనుకోవడం లేదు, నేను ఇంగ్లీష్ అద్భుతంగా సాధారణంగా నేను ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడాలనుకోవడం లేదు. ఇలా చేయాలనుకోవడం లేదంటే don't want to వస్తుంది. I, we, you దేకొచ్చి don't want to వస్తుంది. He, she ఇట్కి వచ్చి డజంట్ వాంట్ టు వస్తుంది. నేను ఫైట్ చేయాలనుకోవడం లేదంటే I don't want to fight. నేను ఆ పెళ్ళికి వెళ్ళాలనుకోవడం లేదంటే I don't want to go to the marriage. నేను ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడాలనుకోవడం లేదు, I want to speak English fluently. నేను స్ట్రాంగ్గా నిలబడాలనుకోవడం లేదు, I don't want to stand strong. ఈ విధంగా ఫ్రెండ్స్.
చేయాలనుకుంటున్నానంటే వాంట్ టు, చేయాలనుకోవడం లేదంటే don't want to. I want to fight, నేను ఫైట్ చేయాలనుకుంటున్నాను. I don't want to fight, నేను ఫైట్ చేయాలనుకోవడం లేదు. అతను ఫైట్ చేయాలనుకుంటున్నాడు అంటే he wants to fight. అతను ఫైట్ చేయాలనుకోవడం లేదు, he don't want to fight. నేను గోల్ అచీవ్ చేయాలనుకుంటున్నాను. I want to achieve my goal. నేను నా గోల్స్ అచీవ్ చేయాలనుకోవడం లేదు. I don't want to achieve my goal. ఈ విధంగా ఫ్రెండ్స్, వాంట్ టు అంటే చేయాలనుకుంటున్నాను, don't want to చేయాలనుకోవడం లేదు. Don't want to వచ్చి I, you, దేకి వస్తుంది. డజంట్ వాంట్ టు వచ్చి he, she, ఇట్కి వస్తుంది. ఇది డిఫరెన్స్ ఫ్రెండ్స్. క్లాస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్ ఉంటే దీని గురించి కామెంట్స్లో పెట్టండి. మరికొన్ని వీడియోస్ కోసం లైక్ it.